ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకోకు, ఎందుకంటే వారిలా నువ్వుంటే నీ జీవితం నువ్వెలా అనుభవిస్తావు? ఎక్కువ కాలం జీవించాలి అంటే సగం తినండి, 2 మైళ్ళు నడవండి, 3 రెట్లు నవ్వండి, 4 రెట్లు ప్రేమను పంచండి. కోల్పోవడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఇతరుల నుండి ఏమీ దోచుకోరు. దోచుకున్న దాంట్లో ఉన్న ఆనందం వెతికేవారు ఇతరులకు ఏమీ ఇవ్వరు. ప్రతిరోజు ప్రతిక్షణం మారుతూ ఉంటుంది. దానిని అంచనా వేసిన వాడే జీవితంలో విజయం సాధిస్తాడు. జీవితంలో ప్రతిరోజు జీవితం అనే పుస్తకంలో మంచి చెడు రెండూ ఉంటాయి. ప్రతిరోజు ఒక అనుభవాన్ని నేర్పిస్తూ ఉంటుంది. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నీ జీవితంలో విలువ పెరుగుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని లెక్కపెట్టేవాడు ఎప్పుడూ ఏమీ సాధించలేడు. అలాగే నీకు ఏది నచ్చితే అది చేసుకుంటూ ఆచరించుకుంటూ వెళ్ళు. తక్షణమే నీ జీవితం బాగుపడుతుంది.